దాంట్లో ఎట్లా కూర్చొని ఎట్లా కూర్చొని మీరు నేనేం చేస్తున్నాను మీరు వినట్లేదా నేను చెప్పండి చెప్పేది వినలేదా మీరు చెప్పేది వినారా లేదా చవులు ఉందా లేదా మీకు నీకు లేదు నేను ఎంతసేపు మాట్లాడేది ఏం విన్నారు మీరు దాంట్లో ఎట్లా కూర్చొని ఎట్లా కూర్చొని మీరు ఒక మాట చెప్పండి మీరు ఒక మాట చెప్పండి యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి మీరు వెళ్ళి హీరో కంపెనీ మూసేస్తున్నారా హీరో ఇంకా కంపెనీ నో ఏదో ఒకటి నోరు రూట్ చేసి మాట్లాడుతున్నారు సెన్స్ లేకుండా ఎంత చెప్పండి మీరు వన్ సెకండ్ ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి యాక్సిడెంట్స్ కోసం మీరు మారుతి కంపెనీ హీరో కంపెనీ అడుగుతున్నారా నాకు అడిగే ఏ హక్కుంది ఉంది మీకు నువ్వు ఏం చేస్తున్నావు ప్రాణాల కోసం ముందు అది చెప్పు వచ్చి ఉట్టి నోరు ఇప్పించగా మాట్లాడతాం సార్ నువ్వు ఒక్కటే ఆడతాను ఆ వ్యక్తిని ఒకటే అడగండి ఆయన ఆయన ఎంత మందిని కాపాడారు ఒక మాట అడగండి ఆయన ఈ రోజు వరకు ఆయన ఈ రోజు వరకు ఎంత మందిని కాపాడారు ఎంత పిల్లల్ని కాపాడారు ఎంత మనిషిని కాపాడారు ఎంత మందిని పిండి పెట్టారు ఆ మనిషిని అడగండి నోడిపదు ఉట్టి వచ్చి కిటికెట్ కిటికెట్ చేయడానికి ఏడు ఉన్నారు ఎవరైనా జర్నలిస్టులు గాని ఎవరైనా అడగాలనుకుంటే ఒక పద్ధతిగా అడగటం ఒక రెస్పాన్సిబుల్గా అడిగే విధంగా ఉండాలండి అడిగే క్వశ్చన్ లోనే రెస్పాన్సిబుల్ మీరు చెప్తారా సార్ సార్ ఇప్పుడు ఆయన ఎవరు ఉన్నారనేది ప్లీజ్ ఐ మీన్ విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ ఆర్ఫనైజ్ హీ గివెన్ ఫుడ్ టు హౌ మెనీ పేదవాళ్ళ హీస్ గివెన్ ఫుడ్ టు హౌ మెనీ అనాథాశ్రమ్ హీస్ గాన్ టు హౌ మెనీ వృద్ధాశ్రమ్ హీస్ గాన్ టు ఏం చేశారు ఆయన మనుషుల కోసం సార్ ఒకటే రిక్వెస్ట్ సార్ మీరు మీరు రండి ఆవేశంలో కాకుండా మీరు మీరు చెప్పిన మాట ఏమనుకుంటున్నారు అది మీరు కూడా కామ్ గా చెప్తే మేము కూడా దానికి కామ్ గా అయినే కాదు ఈ క్వశ్చన్ ప్రతిసారి మన ముందుకు వస్తూ ఉంటది దట్ కు ఒక అందరికి ఒకటి అడుగుతాను ఇక్కడ ఉన్నా ఎంతమంది ఒక వంద మంది ఉన్నారు ఎంత మంది వెళ్తున్నారు ఎంతమంది ఎంత మంది అన్నదానం చేస్తున్నారు ఎంత మంది అనాథాలకి చదువు చెప్పించారు ఎంత మంది వృద్ధాశ్రమం వెళ్లారు ఎంత మంది ఏం చేశారు సొసైటీ కోసం నాకు ఈరోజు ఆన్సర్ కావాలి మీరు మనుషులు మనుషులు ప్రాణాలు మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు అంటోనో మీ అందరు వంద మంది ఇక్కడ మనుషుల కోసం ఏం చేశారు నాకు చెప్పండి నేను చేశాను నేను ఎంతమంది అనాథాలకి తిండి పెట్టాను ఎంతమంది అనాథాలకి నేను చదువు చూపించాను వృద్ధాశ్రమం వెళ్ళాను వృద్ధాశ్రమంలో నేను డొనేషన్ చేశాను ఎవరు చేశాను నాకు ఒక్క చేపెట్టుకోండి పెట్టుకోండి నేను చేశానని నీ ఒక్కటే చూడండి ఎవరైనా వెళ్ళారా మీరు ఈ రోజు వరకు ఎవరైనా అనాథాశ్రమకి వెళ్ళారా అన్నదానం చేశారా ఎప్పుడైనా తిండి ఉన్న వారికి తిండి పెట్టారా మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు చేసేది ఏం లేదు మీ మీ నేను ఇంట్లో కూర్చొని కాదు నా ఫైవ్ సార్ ఏంటో మీరు మీ ఇంట్లో కూర్చొని ఏం చేయట్లేదు అది ఒక్కటే అది మీరు గుర్తు పెట్టుకోండి నిజంగా మీకు మనుషుల కోసం ఎంత ఉంటే చిన్న పిల్లలు ఆకలితో చస్తున్నారు మీరు ఆ చిన్న చనిపోయిన చనిపోతున్న చిన్న పిల్లల ఆకలితో ఆ కళ్ళు చూసి ఉండగలరా హౌ క్యాన్ చైల్డ్ డై ఆఫ్ హంగర్ ఒక చిన్న బిడ్డ ఆకలిసి వస్తుంది చెప్పండి నాకు హౌ మన దగ్గర అంత అన్నం లేదా మన దగ్గర అంత డబ్బు లేదా ఈ ప్రపంచంలో ఎక్కడ ఎవరిని చెప్పండి నాకు ఎంత ఉంది నేను చేస్తాను నాకు తెలుసు నా చిన్న నా పక్కన ఉన్న వాళ్ళకి తెలుసు నేను ఎంత చిన్నప్పటి నుంచి చేసేస్తాను ఈ రోజు కాదు జస్ట్ నేను ఎప్పుడు ఇంత గట్టిగా ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడలేదు నేను పర్సనల్ గా వెళ్ళి నేను అనాథాశ్రమంలో వాళ్ళకి నా ఇష్టం ప్రకారం తిండి పెట్టుకోను ఒక ఇరవై మంది పది ఫిఫ్టీ మెంబర్స్ ఉండే ఆ పిల్లల్ని నేను అడుగుతాను బాబు మీకు ఏం తినాలింది నా దగ్గర లిస్ట్ ఉంది ఒక పిజ్జా అడుగుతారు ఒక నూడిల్స్ అడుగుతారు ఒక బిర్యానీ అడుగుతారు నేను ప్రతి ప్రతి చిన్న పిల్లలకి సెపరేట్ చెప్పింది పెడతాను హా నాకు పెద్ద అన్నదానం చేయాలంటే ఇష్టం ఉన్న జస్ట్ ఒక పెద్ద ఈ కీటనజాలని చెప్పేసి బిర్యానీ కుక్ చేసి పంపును ఒక్కొక్కరిని అడిగి ఒక్కరికి బరుగ తినాలంది హండ్రెడ్ ఉంటాయి ఫస్ట్ జిఎస్ఎంసీ కాంటాక్ట్ జిహెచ్ఎంసెంట్ విఆర్ ఎన్జిఓస్ పీపుల్ చుట్ అండర్స్ యుర్ ఎన్జి అండర్స్టాండ్ దిఫరెన్స్ వీఆర్ డూయింగ్ వాలంటరీ వర్క్ మీరు ఓట్ ఇచ్చిన గవర్నమెంట్ అడటానికి ఎవరికి ఆ వ్యక్తికి ఒక మినిస్టర్ ముందు వెళ్ళి ఇట్లా అడగమని చెప్పండి ఐ చాలెంజ్ దట్ మ్యాన్ గోయన్ ఫ్రంట్ ఆఫ్ ద చీఫ్ మినిస్టర్ గోయన్ ఫ్రంట్ ఆఫ్ ఎమ్మెల్యే గోయన్ ఫ్రంట్ ఆఫ్ ద కార్పొరేటర్ అండ్ టాక్ లైక్ దిస్ రైట్ నైఫ్ ఐ గివ్ అవుట్ మై నంబర్లీ పీపుల్ విల్ కాల్ మీ అండ్ హెరాస్ మీ దట్ సో ఐఎమ్ నాట్ గివింగ్ అవుట్ మై నంబర్ గూగుల్ యుల్ ఫైండ్ ఇట్ యు సెండ్ మీ అ వీడియో ఆఫ్ ద డాగ్ యు సెండ్ మీ విడియో ఆఫ్ ఐకాలిటీ యూ సెండ్ మీ దాబ్లం ఐ విల్ డీల్ విత్ ఇట్ ఐ కెన్ నాట్ మెంబర్ పబ్లిక్ లీ మీకు తెలుసు జనాలు ఎంత యూ సా దట్ హౌ దట్ మ్యాన్ వాస్ ఏం చేరు నోట్టిక్ చేయడానికి ఉంది చేయడానికి ఎవరు లేరు మీ అందరికి నేను ఈ ఛాలెంజ్ చేస్తాను నిజంగా మీకు చిన్న గురించి ఎంత బాధ స్టార్ట్ విజిటింగ్ యూ అనాథాశ్రమంస్ మీ మీ ఇంట్లో ఉన్న పని వాళ్ళకి మీరు వెయ్యి రూపాయలు కోసం బార్గెనింగ్ చేస్తారా లేదా పనువాళ్ళకి చిన్న పిల్లలు లేదా మీ ఇంట్లో ఉన్న పని వాళ్ళకి చిన్నపిల్లలకి మీరు చదువు చెప్పిస్తారా మీ ఇంట్లో ఉన్న పని వాళ్ళకి మీరు తిండి పెడుతున్నారా చెప్పండి నాకు మరే మాట్లాడుతున్నారు హ్యూమన్ రైట్స్ హ్యూమన్ రైట్స్ గురించి చిన్నపిల్లల గురించి మెంటల్ గా మాట్లాడుతున్నారు ఐ థింక్ ఐ షుడ్ స్టాప్ టాకింగ్ నౌ లెట్ మీ టాక్